ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి ఫిబ్రవరి 6,7 తేదీల్లో 3 పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. నక్క తోక తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ సమయంలో అత్యంత కీలకమైన మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. మీరు నమ్మకపోవచ్చు. చాలామంది అనుకుంటారు, మాకు ఎప్పుడు కష్టాలే, మాకు ఎప్పుడూ బాధలే అనుభవిస్తాము, మాకు ఎలాంటి సహకారం అందించదు, మాకు ఏ విధమైన అదృష్టం కలిసి రాదు అనుకుంటారు. కానీ అవన్నీ మీ అపోహాలే అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎంతో అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఈ 2 రోజులు మీకు దైవం యొక్క అనుగ్రహం కూడా ఉండబోతుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో మీకు స్పష్టత వస్తుంది. దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉండటం వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. ఆర్థిక పరంగా మంచి అభివృద్ధి వస్తుంది. వృత్తిపరంగా మీకు బాగా లాభాలు వస్తాయి. డబ్బు విషయంలో మీకు నమ్మకం పెరుగుతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం ఈ సమయంలో మొదలు కాబోతుంది. అదృష్టం అనుకూలంగా మారబోతుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురుగారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఈ 2 రోజులు మీకు ఎలాంటి శుభవార్తలు వస్తాయి, ఏ విధంగా మీరు శుభవార్తలు అందుకోబోతున్నారు, మీ జీవితంలో ఎలాంటి కీలకమైన మార్పులు రాబోతున్నాయి, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఎలాంటి లాభాల్ని పొందబోతున్నారు, పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. నమ్మకంతో మీరు ముందుకు అడుగులు వేస్తే మీకు ఖచ్చితంగా విజయాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు వచ్చిన అవకాశాలని మీరు సద్వినియోగం చేసుకోండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాలు వీరికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, వీరి జీవితంలో ఎలాంటి కీలకమైన మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఒంటరిగా మాత్రమే ఈ వీడియో చూడండి. సింహ రాశి వారికి ఈ 2 రోజులు అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు అనుకూలంగా ఉంటే మనం శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతాము. అలాగే ఈ 2 రోజులు మీకు దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉండబోతుంది. మీరు చేసిన త్యాగాలు, మీరు చేసిన పూజలు, మీరు చేసిన దానాలు వృధాగా పోలేవు. ఈ సమయంలో మీరు గతంలో చేసిన పనులకు ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి మీరు పొందబోతున్నారు. అందరూ అనుకుంటారు మాకు ఎప్పుడూ కష్టాలే, ఏ పని చేసినా నష్టాలు తప్ప లాభాలు ఉండవు, మాకు ఏ విధమైన సహాయం అందదు, మాకు ఏ విధమైన అదృష్టం ఉండదు అని అందరూ అనుకుంటారు. కానీ ఈ సమయంలో ఊహించని విధంగా మీకు అదృష్టం కలిసి రాబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు ఈ సమయంలో మీకు తెరుచుకోబోతున్నాయి. మీ జీవితంలో కొత్త అధ్యయనం అనేది మీకు మొదలు కాబోతుంది. ఈ యొక్క సింహ రాశి వారు గతంలో మీరు చాలా టెన్షన్లను పడ్డారు, చాలా మానసిక ఒత్తిళ్లను ఎదుర్కొన్నారు, మానసిక ఒత్తిళ్లకు మీరు గురి అయ్యారు. డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, పని ఒత్తిడి, మీకు ఎన్నో సమస్యలు అయితే మీ జీవితంలో ఎదుర్కొంటూ వస్తున్నారు. మీరు ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదు అని బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ 2 రోజులు అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. ఈ సమయంలో దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. మీ చుట్టూ ఈ సమయంలో సానుకూలమైన వాతావరణం ఏర్పడబోతుంది. అద్భుతమైన ఫలితాలు మీరు పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. మీకు మొదటగా ఆర్థిక విషయంలో అనేక మార్పులు రాబోతున్నాయి. డబ్బు విషయంలో ఆర్థికంగా మీకు మార్పులు వస్తుంది. అంటే ఆగిపోయిన డబ్బు చేతికి రావడం, అలాగే పాత బాకీలు వసూలు అవడం, ఏదో విధంగా అమౌంట్ అనేది మీ చేతికి వస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు ఈ సమయంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే డబ్బు అయితే మీకు ఊహించని విధంగా చేతికి అందుతుంది. ఇది మీ యొక్క మొట్టమొదటి శుభవార్త. అదేవిధంగా ఈ 2 రోజులు అయితే కెరీర్ పరంగా మీకు మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఒక పెద్ద అవకాశం మీకు వస్తుంది. ఈ సమయంలో కెరియర్ పరంగా మీకు మంచి అవకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూ కాల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క లక్ష్యాలను మీరు చేరుకునే అవకాశం ఉంది. మీ కెరియర్లో మీరు పెద్ద నిర్ణయాన్ని తీసుకుంటారు. అది మీకు భవిష్యత్తుకు పునాదిగా మారుతుంది. ఇది మీ యొక్క రెండవ శుభవార్త. అదేవిధంగా ఈ 2 రోజుల్లో అయితే మీకు ఊహించని విధంగా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా ఈ ఒక వ్యక్తి నుంచి మీకు మంచి శుభవార్త లేదా డబ్బుకు సంబంధించి శుభవార్త అయితే వినే అవకాశాలు కనిపిస్తుంది. ఇది మూడవ శుభవార్త. ఈ యొక్క సింహ రాశి వారికి ఈ 3 రోజులు అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి మీ యొక్క శ్రమకు గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు కూడా దక్కుతాయి. ఈ సమయంలో మీరు ప్రేమించిన వారు మీకు దగ్గరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో కొత్త ఇల్లు లేదా కొత్త వాహనం కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ యొక్క అప్పుల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఊహించని విధంగా మీకు ధనం చేతికి అందుతుంది. ఊహించని విధంగా డబ్బు చేతికి అందడం వల్ల మీ అప్పుల సమస్యలు తొలగిపోతాయి. మీకు డబ్బు చేతిలో ఉంటే మీరు అనవసరపు ఖర్చులు చేయకండి. పొదుపు మార్గాలను ఎంచుకోండి. భవిష్యత్తు కోసం మీరు పొదుపును చేయండి. అదేవిధంగా ఈ 2 రోజుల్లో అయితే కుటుంబ సభ్యుల ప్రేమ దక్కుతుంది. మీ భాగస్వామితో ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగిపోయి వారి యొక్క సపోర్ట్ లభిస్తుంది. వారి యొక్క ప్రేమ మీకు దక్కుతుంది. ఈ సమయంలో మీ ఇద్దరి మధ్య బంధం మరింత బలపడుతుంది. ఈ 2 రోజుల్లో అయితే ఆగిపోయిన డబ్బు చేతికి అందుతుంది. గతంలో ఎవరైనా మీ దగ్గర నుండి డబ్బు అప్పు తీసుకున్నట్లు అయితే అటువంటి వ్యక్తులు మళ్ళీ తిరిగి మీకు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజులు మీకు ఆ పరమేశ్వరుని అనుగ్రహం అయితే ఎక్కువగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు సక్సెస్ వస్తుంది. ఊహించని ధనలాభాలు మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజులు ఆ పరమేశ్వరుణ్ణి ఎక్కువగా ధ్యానించండి. అలాగే ప్రతి సోమవారం రోజున అయితే శివాలయానికి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకోండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. శివారాధన, ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.